Hello everyone, welcome to our channel Sasha Archula. If you are watching this video for the first time, please do subscribe to our channel.
Hi Sandeep, ఏం చేస్తున్నావు?
చెట్లు నాటుతున్నాం.
హలో అందరికీ, మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మేము మా ఇంటి ముందు కొన్ని పూల మొక్కలు అయితే నాటాలనుకుంటున్నాం అనమాట. మా హస్బెండ్ అయితే ఇంట్లో ఉన్న వుడ్ తీసుకొని పూల కుండీలాగా అయితే చేశారనమాట. కొంచెం ఫర్టిలైజర్ అండ్ మట్టి అది తీసుకొచ్చాము, సో that మంచి గ్రోత్ ఉంటుందని. సాషాకి ఇప్పుడు 5 months, she very excited అనమాట ఏం చేస్తున్నామని.
సాషా నాన్న కలిసి రోజు చెట్లు పెడుతున్నారు. సాషా ఫస్ట్ టైం చెట్లు పెడుతుంది.
చూడు.
నేనైతే మెమొరీస్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాను. లైఫ్ టైంలో ఏదైనా ఒకసారి జరుగుతుంది. సో నాకు Sasha each and every memory is very important. ఇంటి ముందు చెట్లు అనేవి ఎప్పటికీ ఉంటాయి కదా. సో నేను అవి సాషా చేతుల మీదుగా నాటించాలనుకున్నాను. సో ఫస్ట్ మా హస్బెండ్ బేస్ అది సెట్ చేస్తున్నాడు అండ్ then సాషాతోని పెట్టేయాలని నేను అనుకున్నాను అనమాట. And she's cooperating well. Base అది సెట్ అయ్యాక సాషాతోని కొంచెం మట్టి అది వేయించామన్నమాట. అండ్ ఆ తర్వాత చెట్టుని పట్టుకొని చూస్తుంది ఏం చేస్తున్నాను, అండ్ she very happy.
Sasha, are you planting? నువ్వు
మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది తను
సాషా
సాషా,
హ్యాపీగా కోఆపరేట్ చేస్తూ ఎక్స్ప్లోర్ చేయడం. తనకి మోస్ట్లీ అవుట్ సైడ్ బాగా నచ్చుతుంది,
సాషా నాన్న ఏం చేస్తున్నారు?
నేచర్ అండ్ చుట్టూ ఉన్న
ఏం చేస్తున్నారు?
ప్లాంటింగ్ చేస్తున్నాం.
మనుషుల్ని చూడడం తనకి చాలా ఇష్టం. సో చూస్తుంది అనమాట ఏంటి అన్నట్టుగా అందరినీ ఎక్స్ప్లోర్ చేస్తుంది.
Wow Sasha, are you helping నాన్న? ఏ <laughs> నైస్ నైస్ సాషా.
సాషా,
మేము ఇల్లు రీసెంట్గా తీసుకున్నాము. సో ఇంకా ఫ్రంట్ యార్డ్ అన్నదంతా కంప్లీట్ అవ్వలేదు. ఇయర్లీ కొంచెం వర్క్ నడుస్తుంది. సో మేము ఒక చెట్టు అయితే పెట్టాము లాస్ట్ ఇయర్, సర్వైవ్ అయింది. అండ్ దాని చుట్టూ నేను కొన్ని పూల మొక్కలు వేసాను అనమాట.
Yeah.
అవి సన్ఫ్లవర్ చెట్లు. అవి ఎప్పటికొస్తాయో తెలియదు. ప్రస్తుతానికైతే వాటరింగ్ చేస్తున్నాము. మేబీ అవి ప్రాపర్గా వచ్చి ఫ్లవర్స్ వస్తే నేను యూట్యూబ్లో తప్పకుండా పోస్ట్ చేస్తాను. And it's time for planting these flower pots అనమాట. అవి పక్కకు తీసి పెడతాము. అవి ఏం చెట్లు అండ్ అవి ఫైనల్గా ఎలా ఉన్నాయని మీకు నేను చూపిస్తాను. ఇది వచ్చేసి హైడ్రాంజియా చెట్టు. అండ్ ఇక్కడ వాడు బ్యాక్ సైడ్ ఎంత హైట్ ఉంది అండ్ వాటరింగ్ ఎలా చేయాలి, ఎంత డెప్త్ పెట్టాలి, అదంతా ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు అనమాట. ఆ పేపర్ ఫాలో చేస్తూ మేమైతే లోపలికి పెట్టేసాము. కలర్ చాలా బాగా అనిపించింది, dual tone. Maybe next year వరకు ఉంటుందని అనుకుంటున్నాను. హోప్ఫుల్లీ నెక్స్ట్ ఇయర్ దాని కలర్ వస్తే చూడాలి. ఫైనల్గా మేము కాస్ట్కోలో తీసుకున్న 3 ఫ్లవర్ ప్లాంట్స్ని అయితే పెట్టేసాము. అవి ఫైనల్గా ఇలా కనిపిస్తున్నాయి. లాస్ట్ ఇయర్ కొన్ని బంతి చెట్లు కూడా ఉండే అనమాట, అవి పెట్టేశాను. మొత్తానికి మా హస్బెండ్ వాటర్ చేస్తున్నారు. ఇక్కడితో ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నానండి. Please do like, share, subscribe to our channel. Thank you. Keep watching until next one. Bye bye.